కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి అయినా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి తీర్చలేదని కాంగ్రెస్ పార్టీ వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా కలెక్టరేట్ ఎదుట కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తల్లెలు గంటలతో శబ్దాలు చేసుకుంటూ వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా అధ్యక్షుడు మురళీకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్ని నిర్వీర్యం అయ్యాయని ప్రశ్నించారు.
అధికారంలోకి వచ్చి 3 నెలలైనా కూడా ఆయన ఏ విధంగా సూపర్ 6 ఆయన ప్రకటించారో ఎలక్షన్లలో ఇప్పటి వరకు కూడా ఒక్కటి కూడా అమలు కూడా కావడం లేదు. మహిళలకైతేనేమి, రైతుకైతేనేమి, యువతకైతేనేమి, ఇంట్లో వాళ్ళకు కానీ, హౌస్ హోల్డ్స్ కానీ, సిలిండర్లు కానీ, 1500 కానీ, 20,000, మళ్ళా 2 లక్షలు ఉపాధికి, 1500 నిరుద్యోగ భృతి, 3,000, ఇవన్నీ కలుపుకుంటే ఆ సూపర్ 6. మీరు అధికారంలోకి వచ్చావయా కూటమి ప్రభుత్వం నాయకులారా, ఈరోజు మీరు చేస్తున్నది ఏమిటి? 3 నెలలు అయిపోయింది. మీరేమో ఈ సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ చేయకోకుండా బాధ్యత కాగలిగినటువంటి కొన్ని పనులు మాత్రము మీరు కరపత్ర రిలీజ్ చేసి మీరు ప్రజల ముందుకు వస్తున్నారు. అది తప్పు. దయచేసి మీరు ఏ విధంగా మీరు రాష్ట్రమంతా తిరిగి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ సూపర్ 6ల వల్ల ఆ సూపర్ 6ను ఇమ్మీడియట్గా మీరు పరిగణనలోకి తీసుకొని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ పరిస్థితులలో మీరు దీన్ని ముందుకు తీసుకొని పోని ఎడల మహిళలతో కానీ యువకులతో కానీ మళ్ళా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మళ్ళా ముందుకొస్తుంది. ప్రతిరోజు ఈ కార్యక్రమాలు చేసే విధంగా మేము ముందుకు పోతాం. మా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ ఆఫీసులలో ఈరోజు తాళీ బజావో కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మళ్ళా విన్నవించుకుంటున్నాం. ఏ రోజైతే మీరు అధికారంలోకి వచ్చి సూపర్ 6ల వల్ల అధికారంలోకి వచ్చారో అవన్నీ మీరు ఇమ్మీడియట్గా తక్షణమే మీరు అమల్లోకి తీసుకురావాల్సిందిగా Congress party Kurnool Congress committee demand చేస్తుంది.